ప్రతి ఒక్కరి జీవితంలోనూ క్లిష్టమైన పరిస్థితులు ఉంటాయి. అది అనారోగ్యమైన, అప్పులైనా, చేస్తున్న పనిలో నష్టమైన, కుటుంబ సమస్యలైనా, మానసిక ఒత్తిడి అయినా, ఇలా ఏమైనా కావచ్చు. వాటిని ఒక్కో సమయంలో ఒక్కో విధంగా ప్రతి మనిషి ఎదుర్కోవాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చాలామంది ఒంటరితనాన్ని అనుభవిస్తుంటారు. ఎంతో బాధపడుతూ కృంగిపోతుంటారు. ఈ సమయంలో ఏ మనిషి అయినా కోరుకునేది ధైర్యం, భరోసా మాత్రమే. మనం సమృద్ధిగా సంతోషంగా ఉన్నప్పుడు ఎంతోమంది మనతో ఉంటారు. కానీ ఏదైనా సమస్యను ఎదుర్కొనేటప్పుడు మాత్రం ఏ మనిషి దగ్గరకు రారు. వచ్చినా సరే ఆ సమస్యను తొలగించలేరు. అలాంటి సమయంలో కూడా నేనున్నాను అని ధైర్యపరిచే గొప్ప దేవుడు యేసయ్య మాత్రమే. ఆయన మనకు తండ్రిగా, కాపరిగా, స్నేహితునిగా ఉన్నందుకు ఎల్లప్పుడూ ధైర్యంగా ఉందాం.